Welcome to Prabhat News. State Bank of India తన డెబ్బైవ వార్షికోత్సవాన్ని జరుపుకుంటోంది. పంతొమ్మిది వందల యాభై ఐదు జూలై ఒకటిన ఏర్పడిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు రెండు వందల తొమ్మిది సంవత్సరాల చరిత్ర ఉన్నది. బ్యాంకుల జాతీయకరణ తర్వాత స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా భారత ఆర్థిక వ్యవస్థ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించింది. ప్రభుత్వ బ్యాంకుగా సామాన్యుడి దగ్గర నుంచి కార్పొరేట్ వరకు వివిధ రకాల సేవలను అందిస్తూ విలువలకు, విశ్వసనీయతకు వెన్నుదన్నుగా నిలుస్తున్నది.
ఖాతాదారుల అవసరాలకు అనుగుణంగా ఆధునికతను, సాంకేతికతను ఎప్పటికప్పుడు తన సొంతం చేసుకుంటూ ప్రపంచంలోనే దిగ్గజ బ్యాంకులతో పోటీ పడుతున్నది. నలభై ఎనిమిది కోట్ల ఖాతాదారులతో, రెండు లక్షల ముప్పై ఆరు వేల మంది ఉద్యోగులతో దేశంలో అతిపెద్ద బ్యాంకుగా ప్రజల తరపున రిజర్వ్ బ్యాంకుకు ఏజెంట్గా వ్యవహరిస్తున్నది. దేశ ఆర్థిక అభివృద్ధికి అవసరమైన డిపాజిట్లను సేకరిస్తూ, రుణ వితరణ చేస్తూ, సన్న చిన్నకారు రైతాంగానికి, డ్వాక్రా మహిళలకు రుణాలు, వివిధ రంగాలకు చెందిన ఉద్యోగులకు గృహ రుణాలు, వ్యక్తిగత రుణాలు, విద్యార్థులకు విద్యా రుణాలు, పారిశ్రామికవేత్తలకు రుణ సదుపాయాన్ని కల్పిస్తూ ఉన్నది. ఎంఎస్ఎంఈ రంగానికి, భారీ పరిశ్రమలకు, ఆహార శుద్ధి రంగానికి రుణాలు అందిస్తున్నారు. గ్రామీణ ఆర్థిక వ్యవస్థ పెంపొందించడానికి కీలక భూమిక పోషిస్తున్నది. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన Stand Up India, Make in India కార్యక్రమాలకు రుణాలు అందిస్తున్నది. ఖాతాదారులకు రిటైల్ సేవలను అందించడంతో పాటు S B I life insurance, S B I general insurance, S B I credit card, YONO app, S B I mutual funds లాంటి సౌకర్యాలను, సదుపాయాలను సమకూరుస్తూ అప్రతిహతంగా ముందుకు సాగుతున్నది. తెలంగాణ రాష్ట్రానికి లీడ్ బ్యాంకుగా సేవలు అందిస్తున్నది. గత రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీన ఎస్బీఐ చైర్మన్గా తెలుగు తేజం చల్లా శ్రీనివాసులు శెట్టి బాధ్యతలు చేపట్టారు. సవాళ్లను స్వీకరిస్తూ, అవకాశాలను ఆహ్వానిస్తూ, ఆటంకాలను అధిగమిస్తూ, ఎప్పటికప్పుడు పనితీరును మార్చుకుంటూ, బ్యాంకుకు అవసరమైన సిబ్బందిని సమకూర్చుకుంటూ లాభాల బాటలో నడుస్తుంది. గత ఆర్థిక సంవత్సరంలో డెబ్బై వేల కోట్లకు పైగా పదహారు శాతం నికర నికర ఆదాయాన్ని సమకూర్చుకున్నది. మొత్తం మీద దేశవ్యాప్తంగా పదహారు సర్కిల్లో ఇరవై రెండు వేల ఐదు వందల ఎనభై బ్రాంచీలు, ఎనభై వేలకు పైగా బిజినెస్ కరస్పాండెంట్లను కలిగి ఉన్నది. భారతీయుల అత్యంత విశ్వసనీయమైన బ్యాంకుగా ఎస్బీఐ గుర్తింపు పొందింది. భారతదేశంలో అతిపెద్ద బ్యాంకింగ్ ఆర్థిక సేవల సంస్థగా పేరుగాంచింది. డిపాజిట్లను స్వీకరించడం, రుణాలు అందించడం జరుగుతుంది. స్వచ్ఛమైన బ్యాంకింగ్ ఇంకేమీ లేదు అనే ట్యాగ్ లైన్తో ప్రజలను విశేషంగా ఆకర్షిస్తున్నది. మా కస్టమర్లకు సేవ చేయడం, సౌలభ్యం, సౌకర్యం అందించడం, తద్వారా దేశానికి సేవ చేయడం, మెరుగైన సేవలు అందించడానికి కలిసి పెరగడం, పారదర్శకంగా ఉండడం, ప్రజల విశ్వాసాన్ని పొందడం, సంపాదించడం, బాహ్య వాటాదారులతో బాధ్యతాయుతమైన వ్యవహరించడం.
S B I ఆస్తులు, అప్పులు రక్షించడం లాంటి లక్ష్యాలను అలవర్చుకొని ముందుకు సాగుతున్నది. ఎస్బీఐని అత్యంత విలువైన సంస్థగా మార్చడానికి కృషి జరుగుతున్నట్లు డెబ్బైవ వార్షికోత్సవ సందర్భంగా నిర్వహిస్తున్న పలు ఇంటర్వ్యూలలో చైర్మన్ చల్ల శ్రీనివాసులు శెట్టి పేర్కొన్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి ప్రపంచంలోని దిగ్గజ బ్యాంకులలో ఇరవై స్థానాన్ని సంపాదించాలన్నది ఎస్బీఐ ఆకాంక్ష. ప్రస్తుతం ప్రపంచ స్థాయిలో యాభైవ స్థానంలో ఎస్బీఐ ఉన్నది. దేశవ్యాప్తంగా సేవలందించడంతో పాటు ప్రపంచంలోని ఇరవై తొమ్మిది దేశాలలో రెండు వందల నలభై ఒక్క బ్రాంచ్లను కలిగి ఉన్నది. పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి స్టాక్ ఎక్స్చేంజీలోనూ పెట్టుబడులు పెడుతున్నది. ఎస్బీఐ కస్టమర్ కేంద్రంగా సేవలందిస్తున్నది. పారదర్శకత, సాధికారత, సామాజిక బాధ్యత కలిగి ఉన్నది. ఈ సందర్భంగా పలు ఇంటర్వ్యూలలో చైర్మన్ చెబుతున్నారు. భారతదేశ ఆర్థిక వ్యవస్థను అభివృద్ధి పరంగా, అభివృద్ధికరంగా, ఆరోగ్యవంతంగా తీర్చిదిద్దాలన్న పట్టుదలతో శ్రమిస్తున్నట్లు చెప్పారు. పంతొమ్మిది వందల అరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఆరున జన్మదిన శ్రీనివాసులు శెట్టి చైర్మన్గా బాధ్యతలు చేపట్టి పది నెలలు నిండింది. మరో రెండు సంవత్సరాల పాటు రెండు నెలల పాటు ఆయన బాధ్యతలో ఉంటారు. భారతదేశం మొట్టమొదటి స్వతంత్ర ఆర్థిక విధాన సంస్థగా బ్యాంకును తీర్చిదిద్దనున్నట్లు చైర్మన్ తెలిపారు. బ్యాంకు విజయ రహస్యాన్ని ఆయన ఇలా పేర్కొన్నారు. వినియోగదారులకు సులభతర సేవలను అందించడమే తన బ్యాంకు విజయానికి కారణమన్నారు. తెలుగువాడిగా ఉభయ తెలుగు రాష్ట్రాలు ప్రజల అవసరాలు తీర్చడానికి తాను కట్టుబడి ఉన్నట్లు పేర్కొన్నారు. ఖాతాదారుల రక్షణకు ప్రాధాన్యతను ఇస్తామన్నారు. కొత్త రంగాలకు విస్తరింపజేసేందుకు, సాంకేతిక విషయంలో సిబ్బందికి శిక్షణ ఇచ్చేందుకు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ని ఏర్పాటు చేస్తున్నట్లు పేర్కొన్నారు. నైపుణ్యాలను సమకూర్చడం కోవడం, టెక్నాలజీని పెంపొందించుకోవడం తాము ఎదుర్కొంటున్న సమస్య పేర్కొంటూ అందుకు అవసరమైన చర్యలు చేపట్టనున్నట్లు చెప్పారు. స్థిరమైన అభివృద్ధికి ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ముంబైలో నిర్వహించిన కార్యక్రమంలో circle chief general manager Deshashish Debashish Mishra కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ డెబ్బైవ వార్షికోత్సవాన్ని ఎలాంటి హడావుడి లేకుండా జరుపుకోవడం ఎస్బీఐ ప్రత్యేకతగా చెప్పవచ్చు.